జగమెరిగిన దేవుడు, జగమెరిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, ఈ సమయాన్ని నీకు ఎందుకు ఇచ్చానంటే బిడ్డ, నీ అతిక్రమములు నీకు తెలిసే ఉన్నవి. ఒక్కసారి నీ అతిక్రమాలు గుర్తు చేసుకో. నీ పాపము నీ ఎదుటే నిన్ను గద్దిస్తుంది. కానీ ఒక్కసారి ఆ గద్దెంపుకు లోబడి ఈ దినము నుంచి నీ సమయంలో ఏం చేయాలంట? పాపాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలంట. అతిక్రమములు అన్నీ ఏం చేసుకోవాలంట? మానుకోవాలంట. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట, ఒకవేళ అతిక్రమములు మానకుండా అది పాపం అని తెలుసుండి పాపములు కొనసాగామనుకో, ఏం జరుగుతుంది చెప్పాలి? ఏం జరుగుతుంది? ఈ ప్రాబ్లం వస్తుందా మన నుంచి ఇట్లా? హల్లెలూయా. ఒకవేళ అతిక్రమం అని తెలుసుండి కూడా, అతిక్రమం అంటే అర్థం ఏంటి? క్రమము లేని జీవితం నేను జీవిస్తున్నానని తెలుసుండి కూడా, ఆజ్ఞ అతిక్రమే పాపం అని తెలుసుండి కూడా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తూ జీవిస్తున్నావు అనుకో, ఏం జరుగుతుంది నీకు తెలుసా? ఏం జరుగుతుంది తెలుసా? అదే వాక్యంలో, అదే గ్రంథంలో 11వ వచనం చదవండి. 51:11లో
నీ సన్నిధిలో నుండి
దేవుని యొక్క సన్నిధిలో నుండి ఏం జరుగుతుందంట? త్రోసివేయబడతావు. ఎవరు త్రోసివేయబడతారు? దేవుని యొక్క సన్నిధిలోంచి వారు త్రోసివేయబడతారంట. అంటే అర్థం ఏంటి? గెంటి వేయబడతారు. వద్దు పోవతలుగా అంటాడు. నా దగ్గర నిలబడే అర్హత నీకు లేదు, నాతో కలిసి ఉండే పరిశుద్ధత నీకు లేదు. ఎవరు ఉండలేరు దేవుడి దగ్గర, ఎవరు నిలబడలేరు దేవుడి సన్నిధిలో. అతిక్రమములు చేసేవాడు నిలబడలేడు, ఉండలేడు. పాపాన్ని చేసేవాడు దేవుని సన్నిధిలో ఉండలేడు, నిలబడలేడు. దేవుడు అంటున్నాడు, నా సన్నిధిలోంచి వాడిని త్రోసివేస్తా. ఏం చేద్దాం? దేవుడి సన్నిధిలోంచి గెంటి వేయబడదామా? దేవుడి సన్నిధిలో ఉందామా? చెప్పాలి, చెప్పండి. ఎంతమంది చెప్తారు? ఎక్కడ ఉండాలి బిడ్డ మనం? గట్టిగా చెప్పండి. దేవుడి సన్నిధిలో ఉంటే ఏముంటుంది? సంతోషం, అంతే కదా. దేవుడి సన్నిధిలో ఏం దొరుకుతుంది నీకు? సంపూర్ణ సంతోషం, ఆనందం. ఆ చెప్పజాలనంత సంతోషంతో నువ్వు జీవించే పరిస్థితులు నీకు వస్తాయి బిడ్డ. హల్లెలూయా. దయచేసి అర్థం చేసుకోండి, దేవుడు సన్నిధిలోంచి మనం తోసివేయబడకూడదు.
హల్లెలూయా.
నాలుగు మాటలు చెప్తాను. దేవుడు సన్నిధిలో మనం ఉండాలి.
देवाच्या मंदिरमध्ये, देवाच्या सन्निधीमध्ये आपण राहावं.
అలా ఉండాలంటే పాపం మనం చేయకూడదు.
आपण मंदिरमध्ये, देवाच्या सन्निधीमध्ये राहावं आणि आपण पाप करणं.
అలా ఉండాలంటే, దేవుడి సన్నిధిలో ఉండాలంటే అతిక్రమించకూడదు.
देवाच्या विरुद्ध आपण जीनो.
ఆయన చెప్పినట్టుగా నువ్వు బ్రతకాలి బిడ్డ.
त्याने सांगले तसं आपण राहावं.
నువ్వు కష్టమైనా అలాగే బతకాలి, నీకు నష్టమైనా అలాగే బతకాలి, నీకు ఇబ్బంది అయినా అలాగే బతకాలి, రోగం వచ్చినా అలాగే బతకాలి.
तुम्हाला किती कष्ट राहिलं मी तसंच राहावं. तुम्हाला किती कष्ट राहिलं मी नियमाप्रकार राहावं. तुम्हाला इब्बंदी झाला मी नियमाप्रकार राहावं. कष्ट बी नाही, देवाचं वचन प्रकार राहावं.
హల్లెలూయా.
हालेलुया.
లాజర్కి కష్టాలు వచ్చినాయి.
लाजर म्हणायच्या माणसाला कष्ट आले.
మన భాషలో చెప్పాలంటే ఎన్ని కష్టాలు వచ్చినాయి?
किती कष्ट आले?
పుట్టాడు అంటారు కదా, మన భాష ఏం చెప్తారు? అమ్మా పుట్టాడు కష్టాలతో ఉన్నానమ్మా అంటే అర్థం ఏంటి? ఎన్నో ఉన్నాడు. లాజరు ఏ కష్టాలతో ఉన్నాడు? ఎన్నో కష్టాలతో ఉన్నాడు, ఒకటి రెండు కాదు. కానీ ఎప్పుడైనా దేవుడు యొక్క మాటను అతిక్రమించాడా? పాపం చేశాడా?
लाजर म्हणायच्या माणसाला किती कष्ट आले, आणि कवा बी पाप करा नाही, पुरं शरीर पुरं बिमारीने भरून गेले त्या लाजर म्हणायच्या माणसाचं.
హల్లెలూయా.
हालेलुया.
ఆయన సన్నిధిలోంచి మనం తోసివేయబడకూడదు.
त्याच्या सन्निधीमधून आपण दूर होईन हो.
పరిశుద్ధాత్మ అంట మన యొద్ద నుండి తీసివేయబడుతుందంట. ఏముంది? 11వ వచనం చదవండి.
आपल्यामधून परिशुद्ध आत्मा निघून जाते.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
చూసారా? పరిశుద్ధాత్మను పోగొట్టుకుంటావు, ఆయన సన్నిధిని అనుభవించకుండా దూరం అయిపోతావు.
परिशुद्ध आत्मामधून आपण दूर होऊन जाते, आपण जर करले तर, पाप करले तर.
హల్లెలూయా.
हालेलुया.
ఎంతమంది పరిశుద్ధాత్మ కావాలి?
किती माणसाला परिशुद्ध आत्मा पाहिजे?
ఎంతమంది ఆయన సన్నిధి కావాలి?
किती माणसाला देवाची सन्निधी पाहिजे?
మరి అన్ని అవి కావాలంటే ఏం చేయాలి?
आपण काय पाहिजे ते मला काय करावं?
నీ పాపం ఈరోజు తొలగించుకోవాలి,
आज पाप पूर्ण देवामध्ये येऊन सोडून टाकून द्यावं.
నీ అతిక్రమములు ఈరోజు తీసేసుకోవాలి.
अतिक्रम पुरे केलेले पुरे गुन्हा देवामध्ये येऊन माफी मागून घ्यावं.
హల్లెలూయా.
हालेलुया.
దేవుడు చెప్తున్న మాట, మన పాపాలను మనం కప్పుకునే వారిగా ఉండకూడదు.
देवानं सांगायचं वचन होय. आपले पाप पुरे लपून घ्यायचे आणि आपण लपून ठेवू नको.
ఏం చేయాలంట?
काय करावं ते पाप करते?
ఇచ్చిన సమయాన్ని బట్టి వాటిని ఒప్పుకుని విడిచిపెట్టాలి.
आज देवाने दिले त्या टाइममुळे आपण काय करावं? देवा मी पाप केलं फलाना म्हणून सोडून टाकून द्यावं, माफी मागून घ्यावं.
దేవుడికి మహిమ కలుగును గాక.
आमेन.
దేవుడు అన్న మాటలు జ్ఞాపకం చేసుకోండి బిడ్డ.
देवाचं वचनाला लक्ष द्या.
నువ్వు అనుకుంటున్నావేమో
तुम्ही म्हणून घेऊ लागला की
ఏదో చేస్తాను, ఏదో చేయగలుగుతాను అనుకుంటున్నావేమో.
मी काय बी करतो, काय बी करू शकतो म्हणून म्हणून घेऊ लागला की
నీ ఆయుష్ కాలం ఏ పాటిది ఒక్కసారి గుర్తు చేసుకోమంటున్నాడు దేవుడు.
तुमचं आयुष्य किती होय म्हणायचं तुम्हालाच माहीत नाही. एक बार लक्ष द्या, ध्यान द्या.
మన జీవితకాలం ఏ పాటిది ఒకసారి గుర్తు చేసుకోమంటున్నాడు దేవుడు.
आपलं जीवन किती दिवसाचं आहे म्हणायचं एक बार ध्यान द्या म्हणाले देवानं.
అంత స్వల్పమైన ఆ జీవితంలో కొనసాగుతున్న మనము దేవుని భయభక్తులు కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
तसंच एक छोटीशी जिंदगी आपली होय तर आपण देवामध्ये भिवून राहावं म्हणून देवाचं वचन म्हणाले.
కోపం నీలో ఉండకూడదు, ద్వేషం నీలో ఉండకూడదు, అసూయ ఉండకూడదు, మత్సరం ఉండకూడదు, కలహానికి నువ్వు కారణం కాకూడదు, అవిధేయత నీలో ఉండకూడదు, అక్రమం నీలో ఉండకూడదు, కొట్లాడే మనసు నీలో ఉండకూడదు, బూతులు మాట్లాడే మనసు నీలో ఉండకూడదు, సాడీలు చెప్పే మనసు మనలో ఉండకూడదు,
राग आपल्यामध्ये राहिनो, द्वेषम आपल्यामध्ये राहिनो, असूया म्हणायचं राहिनो, एकल्यावर एक खराब पण राहिनो, खराब विषय आपल्यामध्ये राहिनो, चांगलं पण आपल्यामध्ये राहावं, पाप आपल्यामध्ये राहिनो, खराब मन आपल्यामध्ये राहिनो, दुसऱ्याला शिवा द्यायचं मन आपल्यामध्ये राहिनो, दुसऱ्याचं खराब करायचं मन आपल्यामध्ये राहिनो, दुसऱ्याचं पुरं नाश करायचं मन आपल्यामध्ये राहणं हो.
కీడు చేసే మనసు మనలో ఉండకూడదు. ఎవరిని నిందించకూడదు, ఎవరిని అవమానించకూడదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడకూడదు, ఎవరిని హేళన చేయకూడదు, దొంగతనం చేయకూడదు, తల్లిదండ్రులు సన్మానించాలి,
कोणाच्या बाऱ्यामध्ये गोष्ट करणं हो, कोणाला कमी समजणं हो, कोणाच्या बाऱ्यात गलत बोलणं हो, कोणाला बी टिंगल करणं हो, चोरी करणं हो, माय बापाला गर्व द्यावं,
ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి.
आजूबाजूवाल्याला प्रेम करावं.
హల్లెలూయా.
हालेलुया.
దేవుడు చెబుతున్న మాటలు జ్ఞాపకం చేసుకోండి బిడ్డ.
देवाने सांगितलेल्या वचनाला तुम्ही लक्ष द्या.
నీకు తెలుసు నీ అతిక్రమం ఏంటో, నీ పాపం ఏంటో నీకు తెలుసు.
तुम्हाला माहित आहे तुम्ही केलेले पाप कुठे कुठे, तुम्ही केलेले पाप कुठे आहे ते तुम्हाला माहित आहे.
దేవుడికి సమస్తము తెలుసు.
देवाला सगळं काय माहित आहे.
తెలుసు కనుక ఈ సమయాన్ని మనకి ఇచ్చాడు బిడ్డ.
माहित आहे म्हणून तुम्हाला देवाने टाइम दिले.
కనుక ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకో.
देवाने तुम्हाला टाइम दिले, तुम्ही माफी मागून घ्या देवामध्ये.
అజ్ఞానులుగా ఉండొద్దు.
ज्ञान नाही आणि राही नका.
జ్ఞానులు సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు.
ज्ञान आहे ते माणूस देवानं दिले त्या टाइमला तुम्ही देव घेऊन घेते.
ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి.
हे दिले त्या टाइमला तुम्ही करेक्ट राहावं.
ఈ సమయాన్ని నీ కొరకైనా ఉపయోగించుకోవాలి.
देवानं जे दिले तुम्हाला हे समय चांगले राहावं.
తప్పులన్నింటినీ ఒప్పుకుని విడిచిపెట్టే బిడ్డ,
तुम्ही केलेले अतिक्रम पुरे माफी मागून घ्या.
దేవుడి కృప నీకు మరొక్కసారి ఆవరించబోతుంది.
देवाची कृपा अजून एक बार येते तुमच्यावर.
దేవుడి కృప నీకు సహాయం చేయబోతుంది.
देवाची कृपा अजून एक बार तुमच्यावर येते.
దేవుడికి మహిమ కలుగును గాక.
आमेन.
కనుక ఆ విషయాన్ని దేవుడి ఏర్పాటులో జ్ఞాపకం చేసుకుని విడిచిపెట్టాల్సి విడిచిపెట్టేయండి. దేవుని వైపు తిరగండి, దేవుని ఆధారం చేసుకోండి, దేవుని ఆశ్రయించండి. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు బిడ్డ.
देवामध्ये येऊन पूर्ण जे बी काय करले देवामध्ये सोडून टाकून देवाला माफी मागून घ्या.
అందరు చేతులు పైకెత్తాం.
देवा तुम्हाला आशीर्वाद देईल.
మన మధ్యలో ఉన్న